నయీం అక్రమాల కేసులో అనుచరుల అరెస్ట్ పర్వం కొనసాగుతోంది. భువనగిరిలో కుమారస్వామి, రేవెల్లి శ్రీనివాస్ అలియాస్ రమేష్లను అరెస్ట్ చేయగా నయీం పేరుతో ప్రజల నుంచి అధిక వడ్డీలు వసూలు చేస్తున్న నవాబ్, రమేష్ అనే ఇద్దరు వ్యక్తుల్ని మల్కాజ్గిరి పోలీసులు పట్టుకున్నారు. వారి నుంచి మహేశ్వరం, యాదగిరిగుట్ట ప్రాంతాల్లోని భూములకు సంబంధించిన దస్తాలతో పాటు పలు చెక్కులు, ప్రామిసరీ నోట్లు స్వాధీనం చేసుకున్నారు. వీరిద్దరూ దాదాపు మూడు కోట్ల రూపాయల మేర అక్రమ వసూళ్లకు పాల్పడినట్లు పోలీసులు వెల్లడించారు.
నయీం ఎన్కౌంటర్ అయిన తర్వాత సైబరాబాద్ ఈస్ట్ మా సిపి గారు ఇచ్చినటువంటి వాట్సాప్ మెసేజ్ ఒకటి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ వాట్సాప్ మెసేజ్ మీద మేము వర్కౌట్ చేయడం జరిగింది. ఇంత పెద్ద మొత్తంలో ఉన్నటువంటి గ్యాంగ్ ఒకటి దొరికింది. కాబట్టి ప్రజలకు మా విన్నపము, ఇలాంటి ఏదైనటువంటి మీకు అసాంఘిక శక్తులు నయీంకి సంబంధించినటువంటి బెదిరించి చేసినట్టయితే, మీ దృష్టిలో ఉన్నట్టయితే డైరెక్ట్ పిటిషన్ ఇచ్చినా సరే లేదా వాట్సాప్ మెసేజ్ ఇచ్చినా సరే మేము ముందుండి ఇటువంటి వ్యక్తులను అరెస్ట్ చేయడానికి ముందుంటామని తెలియజేస్తున్నాం.